నంద్యాల జిల్లా మున్సిపాలిటీ పరిధిలో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మరియు నంద్యాల మున్సిపల్ అధికారుల ఆదేశాల మేరకు వీధుల్లో ఉన్న కుక్కల్ని పట్టుకొని కంపోస్ట్ కు పంపించి అక్కడ వాటికి తగిన చికిత్స జరిపిన తర్వాత తిరిగి ఏ వీధిలో అయితే కుక్కలు పట్టుకున్నామో అదే వీధిలో కుక్కలను వదిలేస్తున్నామని చెప్పిన మున్సిపాలిటీ వర్కర్స్. మీరు కుక్కలను తీసుకెళ్లి చంపేస్తున్నారని, మీరు చెప్పినట్లు మళ్ళా తీసుకొచ్చి వీధుల్లోకి వదలట్లేదు అని కంప్లైంట్ దారులు వాపోతున్నారు అని VVD news reporters అడగగా, లేదు మేము అలా చెయ్యట్లేదు, నీకు అలా అనుమానం వస్తే ఆ వీధిలో ఉన్నటువంటి వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు అని సమాధానం ఇచ్చారు.
నమస్కారం, నా పేరు రవికుమార్, నా వార్డు 25వ వార్డు. మా కమిషనర్ సార్ ఆదేశం మేరకు, అలాగే మా శానిటరీ సూపర్వైజర్, అలాగే ఎస్ఐ సార్ లక్ష్మీనారాయణ సార్ మేరకు మా వార్డులో కుక్కలను పట్టించడం జరిగింది. అలాగే ప్రతి వార్డులో కూడా జరుగుతుంది. ఇలాగే కుక్కలను పట్టేయడం జరుగుతుంది. అలాగే కాంపోస్ట్ వదిలి ఇంజక్షన్ వేసిన తర్వాత 3 రోజులు 4 రోజులు అబ్జర్వేషన్లు పెట్టి వదిలి ఎక్కడైతే పట్టామో అక్కడనే వదిలేస్తున్నాం.
కుక్కలు తీసుకుపోయి చంపుతారని ఇప్పుడు కుక్కల ప్రేమికులు అన్నారు, అడుగుతున్నారు కదా, దానికి
అదేం లేదు సార్, మేము ఎక్కడైతే పట్టుకున్నామో అక్కడనే వదులుతున్నాము. 4 రోజులు అబ్జర్వేషన్లు పెట్టుకుని మరీ ఎక్కడైతే పట్టామో అక్కడనే వదులుతున్నాము.
ఇప్పుడు కుక్కల ప్రేమికులు వాళ్ళు ఏమంటున్నారు అంటే మీరు తీసుకుపోయి చంపేస్తారు కుక్కల్ని, ఈ మధ్య కుక్కలు కూడా చాలా కనపడడం లేదని కంప్లైంట్ చేస్తున్నారు.
అట్లాంటిది ఏం లేదు సార్, కుక్కలు చంపే రైట్స్ మాకైతే లేవు సార్. సుప్రీం కోర్టు ఆదేశం మేరకు మనము ఓన్లీ ఇంజక్షన్ వేసి మాత్రం వదిలేస్తున్నాం.
ఓకే, మీరు పట్టుకుపోయినారు, ఈడ వదులుతారని గ్యారంటీ ఎవరు చెప్తారు వదులుతారు లేదని?
పబ్లిక్ కావాల్సింటే ఎక్కడైతే వదిలినామో అక్కడనే అడిగి మీరు విచారించుకోండి.